తెలంగాణ ఆడపడుచుల ఇష్టమైన బతుకమ్మ వేడుకలను పెద్దపల్లి జిల్లా రామగుండం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు ఎమ్మెల్యే సతీమణితో పాటు సింగరేణి సేవా సమితి అధ్యక్షురాలు అనిత వేడుకలలో పాల్గొన్నారు రామగుండం నగరంలోని వందల మంది మహిళలు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా భారీగా తరలివచ్చి బతుకమ్మ వేడుకలలో పాల్గొన్నారు మహిళలతో పాటు చిన్నారులు ప్రత్యేకంగా పేర్చిన బతుకమ్మలను ప్రదర్శిస్తూ ఆటపాటలతో పాటు కోలాటాలతో అలరించారు రామగుండం ఎమ్మెల్యే మఖాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సైతం మహిళలతో కలిసి ఆడిపాడారు మహిళలంతా కలిసి ఉమ్మడిగా చేసుకునే బతుకమ్మ వేడుకల్లో పాల్గొనడం సంతోషంగా ఉందని సింగరేణి సేవా సమితి అధ్యక్షులు అనిత పేర్కొన్నారు ఇక రామగుండంలోని మహిళలందరినీ ఒకే చోట చేర్చి బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించినట్లు ఎమ్మెల్యే సతీమణి ఠాకూర్ పేర్కొన్నారు ఇక వర్షంలో సైతం పెద్ద ఎత్తున మహిళలు తరలివచ్చి బతుకమ్మ ఆడటం సంతోషంగా ఉందని ఆమె పేర్కొన్నారు ైల్లో అందరిపోతాం బైల్లో అందరికీ కానీ మేము కూడా పార్టిసిపేట్ చేయడం మమ్మల్ని అంతే ఆత్మీయంగా మమ్మల్ని కూడా ఆహ్వానించడం కాదు సో ఇక్కడ రిలేషన్ రాజకీయాలను తగ్గ పెట్టేసి ఏమంటారు పార్టిసిపెట్ రిలేషన్తోనే ఇక్కడ రావడం జరుగుతుంది ఇక్కడ రాష్ట్రంలో మేము ఇక్కడ జరిగింది కొంచెం కాస్త మాడుకొని వెళ్ళాం అన్నట్టు కావచ్చు సంతోషం కనిపిస్తుంది ఈ అంటే లాంటి గొప్ప ఉదయం ఉన్న మనిషి చూసిన తర్వాత మేము ఒకసారి ఖచ్చితంగా కూడా ఆగలేకపోయినాము థ్యాంక్ యూ బాబుని మమ్మల్ని పెడితే ఇన్వైట్ చేసినందుకు ఆఫీసు అందరం అధ్యక్ష మరొకసారి భక్తుల దసరా అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు ఈరోజు రంగరంగ వైభవంగా ఆ దేవాది దేవుడు వర్షం దేవుణ్ణి మొక్కుకున్నాం దేవుడ మేము ఎంతో ఆనందంగా ఇక్కడున్న రాజ్ ఠాకర్ కుటుంబం అక్క చెల్లెలందరూ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వాన దేవుడిని వాన ఆగాలని కోరుకున్నా కానీ ఆ వాన దేవుడు వాన ఆగినట్టే ఆగి కానీ ఒకటి నిరూపించుకుందాం ఈరోజు ఈరోజు వీళ్ళందరి హృదయంలో ఇంత కుండల్లో ఇంత వర్షం రాని వరద రాని తుఫాన్ రాని వీళ్ళని ఎవరు ఆపలేకపోయారు మా ప్రేమకి నేను ఎంతో నిరాశపడ్డా ఎంతో రంగరంగ వైభవంగా జరుపుకోవాలనుకున్నాము అందరం కలిసి ఆడుకోవాలనుకున్నాము కానీ ఆ దుర్గాదేవి తల్లి అంతకంటే మంచిగా ఈరోజు ఎంతో గ్రాండ్గా హ్యాపీగా మేము బతుకమ్మ ఇక్కడ యధావిధిగా ఆడుకునే విధంగా ఆటోలలో మీరు చూస్తూ ఉన్నారు వర్షంలో కూడా ఏది లెక్క చేయకుండా ఆటోలలో మా అక్క చెల్లెలు వస్తూ ఉంటే గుండెని ఇట్లా కదిలిస్తూ ఉంది ఆ ప్రేమ చాలా చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది ఈరోజు ఆ తొమ్మిది రోజులు ఎంతో నిష్ఠగా భక్తి శ్రద్ధలతోనే ఇక్కడ ఇక్కడ అమ్మవారు మాల లేసుకొని నేను తన దీక్షలో ఉన్న ప్రతి ఒక్కరు రాష్ట్రకు గారు కూడా దీక్షలో ఉన్నారు తొమ్మిది రోజులు ఎంతో రంగరంగ వైభవంగా భక్తితో జరిపించే ఆ మా తల్లి ఇక్కడ ఉన్న కుటుంబాలందరినీ యావత్ రామగుండంని సుఖశాంతితోని ప్రతి ఒక్కరింట్లో ఏ కష్టం లేకుండా నిండుతనంతో నిండుగా వీళ్ళందరినీ ఉంచాలని కోరుతూ ప్రతి ఒక్కరికి దసరా శుభాకాంక్షలు ట్వంటీ నైన్త్కి ఆ దేవుడు దయ వల్ల వర్షం ఉండకూడదని కోరుతూ వర్షం ఉన్న ఇట్లనే అర్థం అనుకుంటూ తెలియజేస్తూ ధన్యవాదాలు